ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఈ డిసెంబర్ ముప్పైవ తేదీ లోపు ఇది ఖచ్చితంగా చూడు బిడ్డ, లేకపోతే నిజంగా నీ కర్మే, నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. తర్వాత వెక్కి వెక్కి ఏడుస్తావు ఈ వీడియోని, ఈ సందేశాన్ని వదులుకున్నందుకు పశ్చాత్తాప పడతావు, కుమిలిపోతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. అలాంటి ఒక అద్భుతమైనటువంటి ఒక సందేశంతో నీ ముందుకు వచ్చాను. నీ కష్టాలు తీరే మార్గం ఇదిగో తీసుకువచ్చాను. ఒక్కసారి నా చేతిని చూడు, నా అరచేతిని చూడు, అక్కడ ఏముందే చూడు. ఆశ్చర్యపోతున్నావు కదా. ఒక్క ఏలక్కాయ్, ఒకే ఒక్క ఏలక్కాయ్ నీ తలరాతను మార్చేస్తుంది, నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ అదృష్టాన్ని తిరగరాస్తుంది అంటే నమ్ముతావా? నమ్మలేవు కదా. నాకు తెలుసు. తప్పో ఒప్పో ఈ ఒక్క ఏలక్కాయతో నేను చెప్పినట్టు చేసి చూడు, ఇరవై నాలుగు గంటల్లో నీ కష్టాలన్నీ పటాపంచలైపోతాయి, నీ కన్నీళ్లన్నీ అంతమైపోతాయి, నీ దరిద్రం దూరమైపోతుంది, నీ దురదృష్టం తొలగిపోతుంది. ఇలాంటి అదృష్టం వదులుకున్నావంటే మళ్ళీ మళ్ళీ కూడా నీకు కనిపించదు, నీకు అందదు, నీ దగ్గరికి చేరదు అవకాశం. జాగ్రత్త. ఎందుకో తెలుసా? ఇన్నాళ్ళు నువ్వు పడ్డ బాధ తెలుసు, ఆ వేదన తెలుసు, రాత్రిళ్ళు కుమిలిపోయిన ఆ వేదన తెలుసు, చీకట్లో ఇంకిపోయిన నీ కన్నీళ్ల విలువ తెలుసు. అవన్నీ నీ సాయి చూడలేదనుకున్నావా? ప్రతిదీ గమనిస్తున్నా. నీ గుండె లోతుల్లో, నీ గుండె పొరల్లో దాక్కున్న ఆ బాధ తెలుసు, నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీట చెమ్మ నాకు తెలుసు. పైకి నవ్వుతున్నా లోపల ఆ కన్నీటి చెమ్మ దాచుకున్నావు చూడు, అది నీ సాయి కంటికి కనిపిస్తూనే ఉంది. నీ కష్టాలను దూరం చెయ్యాలని, నీ దరిద్రాన్ని దూరం చెయ్యాలని ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వరకు నువ్వు ఎన్ని బాధలు పడ్డావో, ఎన్ని కష్టాలు పడ్డావో, ఎన్ని అగచాట్లు పడ్డావో అన్ని చూస్తూ వస్తున్నాను. వాటిని తొలగించాలని, వాటికి ఈ సంవత్సరం ఈ చివరాఖరిన ముగింపు పలకాలని, రాబోతున్న ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నీకు అదృష్టాన్ని తెచ్చి పెట్టాలని, కోట్లకు నిన్ను అధిపతి చెయ్యాలని, నీ తలరాతను మార్చాలని ఈ ఒక్క సందేశంతో వచ్చాను. ఈ ఒక్క ఏలక్కాయని తీసుకొచ్చాను, నీ తలరాతను మార్చేస్తుంది. వదులుకుంటే తర్వాత ఏడ్చేస్తావు, తర్వాత బాధపడతావు, జాగ్రత్త, వదులుకోకు అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో, హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో, నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారంటే, బాబా గారి మాటల వెనుక అర్థం తెలుసుకోవాలి అనుకుంటే, పరమార్థం తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి.
మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని ఉండొచ్చండి. ఇక్కడ ఒక్కసారి చూడండి, ఎందుకంటే రీసెంట్ గా నాకు తెలిసిన ఫ్యామిలీ ఎన్నో కష్టాల ఊబిలో కూరుకుపోయి ఉన్నప్పుడు, సూసైడ్ దాకా వెళ్ళిపోయినప్పుడు, ఆత్మహత్య తప్ప ఇంకొకటి శరణాగతి లేదు అన్న సమయంలో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయమంటే కాల్ చేశారు. గురువు గారు అందించిన పూజల వల్ల, పరిహారాల వల్ల ఈరోజు ఆ కష్టాల నుంచి బయటపడి ఎంతో హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. మీకు కూడా అలాంటి దిక్కుతోచని స్థితిలో ఉన్నప్పుడు, అయోమయంలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. చటుక్కున ఆ ప్రాబ్లమ్స్ నుంచి మిమ్మల్ని బయటపడవేస్తారు. శ్రీ షిరిడి సాయి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీకు చిటికేసినందులో పరిష్కరించడంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. అయితే ఇక్కడ మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అన్ని కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇది ఒక చిన్న ఏలక్కాయే కదా, ఇది జీవితాన్ని అంతలా మార్చేస్తుందా బాబా అంటూ క్వశ్చన్ చెయ్యకు, ఆశ్చర్యపోకు, అయోమయంలో పడకు. నీ సాయి చెప్పేది విన్నావు అంటే నిజంగా అప్పుడు ఆశ్చర్యపోతావు, ఎంత చిట్టి ఏలక్కాయకి ఎంత శక్తి ఉందా అని. ఎందుకంటే నీ తండ్రి నీ ముందుకు దేన్ని తీసుకువచ్చినా, ఒక మాట కావచ్చు, ఒక సందేశం కావచ్చు, ఒక పదం కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ఊరికేనే తీసుకురాడు, కారణం లేకుండా తీసుకురాడు. అది ఎంతో విలువైనది అయితేనే నీ ముందుకు వస్తుంది. ఆ ఒక్క విషయం గుర్తుంచుకో. నీ సాయి మీద నమ్మకం ఉంచు, నీ సాయి మాట మీద నమ్మకం ఉంచు. అంతా కూడా నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఈ చిట్టి ఏలక్కాయి నీ జీవితాన్ని ఏ విధంగా మార్చేస్తుందో తెలుసా బిడ్డ? విను, ఆశ్చర్యపోతాం. ఒక్కొక్కసారి గమనించావా ఎప్పుడైనా? చాలా మంది ఏమీ చెయ్యకపోయినా కూడా ఉన్నట్టుండిగా అకస్మాత్తుగా పేరు వస్తుంది వాళ్లకు, పెద్ద పలుకుబడి పెరుగుతుంది, అకస్మాత్తుగా డబ్బు వస్తుంది. లేని కుటుంబం నుంచి కూడా, లేని స్థాయి నుంచి కూడా ఉన్న స్థాయి ఉన్న స్థాయికి ఉన్నత స్థాయికి వెళ్ళిపోతారు. ఎప్పుడైనా గమనించావా? ఇప్పుడు నీ చుట్టూ ఉన్న వాళ్ళు, తన చుట్టూ ఉన్న వాళ్ళు అనుకుంటారు కదా, ఈ వ్యక్తి ఇంత అకస్మాత్తుగా ఎలా ఎలా మారిపోయాడు, నిన్నటి దాకా ఇలా లేడు కదా ఈ వ్యక్తి, నిన్న మేం చూసిన వ్యక్తి కాదు కదా, ఎంత అకస్మాత్తుగా ఎలా అన్న ప్రశ్న ఎప్పుడైనా వచ్చిందా?
అలా జనాలు నీ విషయంలో మాట్లాడుకునే విధంగా ఈరోజు చేయబోతున్నా. ఓపిక పట్టు. ఒక ఏలక్కాయని చేతిలో పట్టుకుని సిద్ధంగా ఉండు. ఏం చెయ్యాలో చెప్తాను, నీ తలరాతను మార్చేస్తాను, నీ కన్నీళ్లను దూరం చేస్తాను. నీకు డబ్బు అవసరం ఎంత ఉందో తెలుసు, ఎంత మానసికంగా కుమిలిపోతున్నావో తెలుసు, అనుకున్నవన్నీ జరగలేదని ఎంత ఆరాట పడుతున్నావో నాకు తెలుసు. అన్నింటినీ దూరం చేసి నీ జీవితంలోకి సంతోషాన్ని తీసుకురాబోతున్నా, సంతోషపు వెలుగులు తీసుకురాబోతున్నా. కొత్త సంవత్సరంతో నీ జీవితం కళకళలాడిపోతుంది. డబ్బుతో, ఆనందంతో, ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, పేరుతో, ప్రతిష్టతో నీ పేరు మారు మ్రోగిపోవాలి బిడ్డ. అదే ఈ సాయి కోరిక. అందుకే చిట్టి ఏలక్కాయతో వచ్చాను, నీ తలరాతను మార్చి వెళ్తాను. సిద్ధమా? మరి సిద్ధంగా ఉన్నావా? సిద్ధమైతే నేను సిద్ధంగా ఉన్నాను బాబా అని చెప్పు. ఇక్కడ అలా ఎక్కువ కష్టపడకపోయినా కూడా ఉన్నట్టుండిగా పెద్దవాళ్ళైపోతారు. ఇంకొంతమంది నీలాంటి వాళ్ళు ఎంతో కష్టపడతారు. అయితే తమ జీవితంలో సిద్ధతతో పని చేస్తారు. అయినా వాళ్ళ గొంతు, వాళ్ళ పేరు ఎక్కడో కలిసిపోతుంది, ఎవరు గుర్తించరు. అంటే ఎక్కడో ఒక వెనుకబడిపోయిన వాళ్ళలా మిగిలిపోతారు. నువ్వు కూడా అలానే. కానీ ఈ చిన్న పచ్చ యాలక, అవును, ఒక చిన్న పచ్చ యాలక బిడ్డ నీ అదృష్టాన్ని మార్చగలదు, నమ్ముతావా? నీ పేరును ఎత్తున పెట్టగలదు, నమ్ముతావా? డబ్బును కూడా ఆకర్షించి పెట్టగలదు, నమ్ముతావా? అది కేవలం ఒంటింటి వస్తువు కాదు బిడ్డ, అదొక అత్యంత చమత్కారమైనటువంటి వస్తువు. ఈ సందేశం, ఈ వీడియో చివరి దాకా చూడు, నీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ రోజు నేను నీకు ఏడు చమత్కార ఉపాయాలను చెప్పబోతున్నాను. వీటిని అనుసరిస్తే నీ జీవితాన్ని పూర్తి పరిపూర్ణంగా నువ్వు సంపూర్ణంగా మార్చుకోవచ్చు. ముందుగా ఇక్కడ ఒక యాలక మహిమ తెలుసుకో బిడ్డ. ఒక పచ్చ యాలక, పచ్చ యాలక అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి సరస్వతీ మాత రూపం అంటారు, వాళ్ళకెంతో ఇష్టం. ఇక్కడ సరస్వతీ మాత అంటే పేరు, కీర్తి ఇస్తుంది, మంచి గొంతు ఇస్తుంది, వాక్ చాతుర్యాన్ని ఇస్తుంది, వాక్ శుద్ధిని ఇస్తుంది. లక్ష్మీమాత మధురం, ఆకర్షణ, డబ్బుని ఆకర్షించిస్తుంది. పచ్చ యాలకతో ఈ ఇద్దరి అమ్మవార్లు కూడా నీతో ఉన్నట్టు అవుతుంది. ఈ యాలక అంటే అమ్మవార్లు ఇద్దరికీ ఇష్టం. అమ్మవారికి ఇష్టమైన ఈ యాలకతో నువ్వు ఇలా చేసావంటే వాళ్ళ ఇద్దరి అనుగ్రహం నీ మీద ఉంటుంది. అమ్మల అనుగ్రహం ఇద్దరిది నీ మీద ఉంటే నీ మాటకి ఎదురుంటుందా? నీకు డబ్బు ఎదురుంటుందా? అన్నీ కూడా సర్వం నీ సొంతమవుతాయి. మొదట దీనివల్ల ఏమవుతుంది అంటే నీ గొంతు చక్రం ఏదైతే ఉందో నీ గొంతు చక్రం, ఆ తర్వాత హార్ట్ చక్రం ఎంతో బలపడతాయి. నీకు అనిపిస్తే ఎవరూ కూడా నా మాట వినటం లేదు బాబా అని ఎన్నిసార్లు నా దగ్గర మొరపెట్టుకున్నావు? నా మాట ఎవరూ లెక్కించట్లేదు, నా మాటకు విలువనివ్వట్లేదు, నా మాట ఎవరు వినరు, నా గొంతులో అంత శక్తి లేదు తండ్రి, నా మీద నాకే ఎక్కువ నమ్మకం లేదు, ఎందుకంటే నేను అంత మంచిగా మాట్లాడలేకపోతున్నాను, అంత చక్కగా వాక్శుద్ధితో మాట్లాడలేకపోతున్నాను అని మనసులో ఎప్పుడూ కూడా భయపడుతూ ఉన్నావు కదా. ఎన్నిసార్లు నాతో చెప్పుకున్నావు నా మాట అంటే లెక్కే లేదు బాబా ఎవరికి అని ఎన్నిసార్లు బాధపడ్డావు కదా. అలా అయితే కేవలం రోజు ఒక సాధారణ పచ్చ యాలకును నోట్లో పెట్టుకో బిడ్డ. నీకు కుదిరినప్పుడు రోజు ఒక పచ్చ యాలుక నోట్లో పెట్టుకో. నీ జీవితంలో అద్భుతమైన మార్పును చూస్తావు. ఇప్పుడు నేను నీకు ఏడు చమత్కార ఉపాయాలు చెప్పబోతున్నా, జాగ్రత్తగా విను. ఉపాయం ఒకటి, నీకు గౌరవ మర్యాదలు లేవని బాధపడుతున్నావు, ప్రజలు నీ మాట వినలేదని బాధపడుతున్నావు, అడుగుతున్నావు కదా, నాకు గౌరవ మర్యాదలు కావాలి బాబా, అందరూ నా మాట వినాలి, ఇంటా బయట ఎక్కడైనా, నేను పనిచేసే చోటైనా, నా కింద ఉద్యోగస్తులైనా, నా పై అధికారులైనా నా మాట వినాలి, నేనేం చెయ్యాలి తండ్రి అన్న అనుమానం నీకుంది కదా. అయితే విను. ఆదివారం ఉదయం సూర్యోదయం తర్వాత ఒక పచ్చ యాలక్కాయ తీసుకుని రెండు చేతుల మధ్యలో పెట్టుకుని ఇలా చెప్పు, ప్రజలు నన్ను గుర్తించుకుంటారు, నా గొంతు వాళ్ల దాకా చేరుతుంది, నా మాటకు విలువ పెరుగుతుంది, నాకు గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఇలా అన్న తర్వాత దీన్ని ఏదైనా తీయటి వస్తువుతో కలిపి నువ్వు తినే, నమిలి మింగేసే. కాసింత చక్కెర లేదా పటిక లేదా బెల్లం లేదా ఒక పాయసంలో వేసుకుంటావా, నీ ఇష్టం. ఒక తీపితో కలిపి నువ్వు నమిలి మింగి. ఇక్కడ ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మూడు రోజుల్లోనే నీకు ఫలితం కనిపిస్తుంది. ఎందుకనంటే బిడ్డ, ఈ ఒక్క ఏలక్కాయని నువ్వు తిన్నావు అంటే నీ మాటకు తిరుగుండదు, నీ మాటకు విలువ పెరుగుతుంది. ప్రతి ఒక్కరూ నీ మాట అంటే గౌరవిస్తారు. నువ్వు మాట చెప్పావు అంటే వాళ్ళు వాళ్ళంతటా వాళ్ళు ఒప్పుకుని తల ఊపుతారు. అలా ఉంటుంది, నీకు ఒక శక్తి వస్తుంది. ప్రజలందరూ కూడా గుర్తించుకుంటారు. నీ గొంతు అంత మాధుర్యంగా మారుతుంది, నీ మాటకు అంత శక్తి వస్తుంది. ఎంత కష్టపడినా కూడా నమ్మకం లేదు అని అనుకుంటావు కదా, అలాంటప్పుడు ఎలా చేసి చూడు, నీకు ఎలా ఫలితం వస్తుందో, నువ్వు ఎంత సంతోషిస్తావో. ఆ తర్వాత ఆ వార్త నాతో పంచుకో. బాబా నిజమే, నేను నువ్వు చెప్పినట్టు చేశాను తండ్రి, నా జీవితం మారింది అని ఒక్కసారి వచ్చి నా మందిరానికి వచ్చి నా ఎదురుగా కూర్చుని చిరునవ్వుతో చెప్పు, మురిసిపోతాను, నా బిడ్డ జీవితం బాగుపడింది అని. అంతకు మించిన ఆశ ఇంకొకటి ఉంటుందా బిడ్డ నాకు? అయితే డబ్బు కూడా విపరీతంగా ఆకర్షణ అవుతుంది నీ దగ్గరికి, డబ్బు కష్టాలు తీరుతాయి. ఏదైనా శుక్రవారం ఏం చెయ్యాలి నువ్వు? ఎప్పుడు అడుగుతున్నావు కదా, డబ్బు బాధలు ఎక్కువ ఉన్నాయి బాబా, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువ ఉన్నాయి, ఏం చెయ్యాలో తోచట్లేదు, రావాల్సిన డబ్బు సమయానికి అందటం లేదు, జీతం పెరగటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కాలేదు, ఖర్చులు చూస్తే చుట్టూ ముట్టేస్తున్నాయి, అల్లాడిపోతున్నాను అంటూ బాధపడ్డావు కదా. ఏం చేస్తావా తెలుసా? ఏదైనా ఒక శుక్రవారం, ఆ శుక్రవారం రోజు ఏం చెయ్యాలి అంటే బిడ్డ, నువ్వు ఇక్కడ నేను చెప్పింది ప్రతి ఒక్క మాట కూడా జాగ్రత్తగా వినే ప్రయత్నం చేస్తేనే నీ సాయి ఏం చెప్తున్నాడు, నీ తండ్రి ఏం చెప్తున్నాడు అన్నది నీకు అర్థమవుతుంది. అంతేగాని నిర్లక్ష్యం చేసినా, పెడచెవిన పెట్టినా, చిన్న చూపు చూసినా కూడా నీకు ఏవి కూడా నీ దగ్గరకు రావు అన్న ఒక విషయం గుర్తుంచుకో. ఎందుకంటే చూడటానికి చిన్న యాలక్కాయలా ఉంటుంది, కానీ ఎంత శక్తివంతంగా పనిచేస్తుందో తెలుసా? అంత లేనిదే నీ తండ్రి నీ ముందుకు తీసుకురాడు కదా. నీలో భయాన్ని దూరం చేస్తుంది, నీలో ఉన్న చెడు శక్తిని దూరం చేస్తుంది, నీ మీద నీకు నమ్మకం లేకపోవటం దాన్ని పెంచుతుంది.
నువ్వు ఎక్కడికి వెళ్ళాలన్నా మాట్లాడాలంటే భయపడతావు కదా, భయాన్ని పోగొడుతుంది, ధైర్యంగా ముందడుగు వేసేలాగా చేస్తుంది. చిన్న చిట్టి ఏలక్కాయ నీ జీవితాన్ని మార్చేస్తుంది, నీ తలరాతని మార్చేస్తుంది తెలుసా? అయితే ఇక్కడ నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? ఒక శుక్రవారం రాత్రి మూడు పచ్చ ఏలక్కాయలు తీసుకొని చేతిలో పట్టుకొని ఎలా చెప్పు, నేను ఇప్పుడు ఒక డబ్బును సంపాదించే అయస్కాంతంలా మారిపోతున్నాను, నేను ఒక లక్కీ వ్యక్తిగా మారిపోతున్నాను, లక్ నాకు కలిసి వస్తుంది, నేను ఒక అయస్కాంతం లాంటి వ్యక్తిలాగా నేను మారిపోయాను, ఏ కష్టం చేసినా దానికి ఫలితం నాకు విపరీతంగా వస్తుంది, నాకు డబ్బు విపరీతంగా నా దగ్గరికి వస్తుంది, నన్ను వెతుక్కుంటూ వస్తోంది. ఎలా అని వీటిని ఏం చేస్తావు అంటే ఈ మూడు ఏలక్కాయల్ని నీ పర్సులో పెట్టుకో. నీ డబ్బులు పెట్టుకుంటావు కదా, నీ పర్సులో నువ్వు డబ్బులు పెట్టే చోట పెట్టు. ఇది నువ్వు నీ భర్త కోసం కూడా చెయ్యొచ్చు, నీ పిల్లల కోసం కూడా చెయ్యొచ్చు. మొదటి శుక్రవారం చేసిన తర్వాత తర్వాత వచ్చే పౌర్ణమి వచ్చినప్పుడు ఈ మూడు ఏలక్కాయలను చెట్టు కింద లేదా నీళ్ళల్లో లేదా మట్టిలో లేదా ఇంటి దగ్గర మొక్కల్లో వేసేయ్. మళ్ళీ కొత్తవి పెట్టు. పౌర్ణమి నుంచి పౌర్ణమి వరకు ఇలా కొనసాగించు. నీకు ఎప్పుడు ఊహించని విధంగా డబ్బు వస్తుంది. అన్ఎక్స్పెక్టెడ్ గా డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుల సమస్యలు తీరుతాయి. అప్పులు తీరటం లేదని ఎక్కువ బాధపడుతున్నావు కదా, అవి తీరతాయి. అయితే ఇప్పుడు నువ్వు ఎలా చేసావు, ఒక శుక్రవారం పౌర్ణమి వచ్చే వరకు చెయ్యి. మళ్ళీ పౌర్ణమి తర్వాత వీటిని తీసి ఎక్కడైనా చెట్టు మొదట్లో వేయి. ఆ తర్వాత మళ్ళీ కొత్తవి పెట్టు, మళ్ళీ పౌర్ణమి వరకు ఉంచి మళ్ళీ చెయ్యి. ఇలా ప్రతి నెల ఇలా సాగిస్తూనే ఉండు. నీ జీవితంలో డబ్బు కొరత ఉండదు. నువ్వు అప్పుకు వెళ్లాల్సిన పని ఉండదు. ఆర్థిక ఇబ్బందులు రావు. అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు సంపాదన పెరగటం చూస్తావు. డబ్బు ఆకర్షణ అవటం నువ్వు చూస్తావు. కానీ ఇక్కడ ఒక విషయం, నువ్వు డబ్బులు పెట్టే చోట అది నీ పర్సు కావచ్చు, ఏదైనా కావచ్చు, అనవసరమైన చెత్తా చెదారం అక్కడ పెట్టకు బిడ్డ. డబ్బులు నిలబడదు. చాలా శుభ్రంగా ఉండాలి. నీ పర్సు చాలా అంటే చాలా శుభ్రంగా నువ్వు ఉంచి తీరాలి. చిరిగిపోయి ఉండకూడదు. లోపల అనవసరమైన పాత బిల్లులు ఉంచుకోకూడదు. జాగ్రత్తగా ఉండు. ఇక మూడవ చమత్కారం ఏంటో తెలుసా? నీ బంధం గురించి, ఇక్కడ నీ ప్రేమ గురించి. అక్కడ ఏ సమస్య ఉన్నా ఎవరితోనైనా ఆ బంధం మెరుగుపరుచుకోవాలి అనుకున్నా ఈ ఒక్క చమత్కారం, ఈ ఒక్క ప్రయోగం చేసి చూడు. ఇక్కడ నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ బిడ్డల కోసం, నీ తల్లిదండ్రుల కోసం, అత్తమామల కోసం, ఎవరికైనా నీ సంబంధంలో ఒడిదుడుకులు ఉన్నాయి. ఒకరికొకరికంటే పడటం లేదు, ఒకరి మాట ఒకరు వినటం లేదు, అర్థం చేసుకోవటం లేదు, కలహాలు వస్తున్నాయి, కలతలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, ఇంట్లో అస్తవ్యస్తంగా ఉంది బాబా అంటూ ఎన్నిసార్లు చెప్పావు? చిన్న చిట్టి ఆలక్కాయతో వాటన్నింటికీ కూడా నువ్వు ముగింపు పలుకు. అందరూ ప్రేమగా ఉంటారు, నిన్ను అందరూ అర్థం చేసుకుంటారు. మీ ఇంట్లో ప్రేమ, ఆప్యాయత, అన్యోన్యత వెళ్ళి విరుస్తాయి.
నీ సాయి మీద భారం పెట్టు బిడ్డ. ఏదైనా ఒక శుక్రవారం సాయంత్రం ఆరు నుంచి ఏడు గంటల మధ్య ఒక పచ్చ ఏలక్కాయ తీసుకో, చేతిలో పట్టుకుని దానిపై ఆరు అనే సంఖ్యను ఆరు సార్లు రాయి. ఆ ఆరు అనే సంఖ్యను రాసే ప్రతిసారి కూడా ఆరు సార్లు వాళ్ళు నీ మాట ఎవరు వింటారో వినాలనుకుంటున్నావో వారి పేరు చెప్పుకుంటూ రాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క వ్యక్తి కోసం కూడా చెయ్యొచ్చు. అయితే ఒక వ్యక్తి కోసం ఒక శుక్రవారం మాత్రమే చెయ్యాలి, మిగతా వ్యక్తుల కోసం మిగతా శుక్రవారాలు చేసుకోవాలి. నీ ఇంట్లో అందరినీ మార్చుకోవాలి అన్నప్పుడు ఈ శుక్రవారం ఒకరి కోసం చెయ్యి, వచ్చే శుక్రవారం ఇంకొకరి కోసం, అలా అందరినీ మార్చుకో బిడ్డ. నీ ఇంటిని ప్రేమాలయంగా మార్చుకో. ఆ తర్వాత ఆ యాలకును ఏదైనా ఒక మిఠాయితో కలిపి అదే రోజు నువ్వు తినేసాయి, లేదా అలా నములుకొని కూడా తినేసాయి. ఇలా నీ హార్ట్ చక్రం ఏదైతే ఉందో, నీ గుండె దగ్గర ఉన్న చక్రం ఏదైతే ఉందో అది ఓపెన్ అవుతుంది. దాంట్లో ఒక పాజిటివ్ శక్తి అన్నది ఏర్పడుతుంది. అక్కడ ఏమవుతుంది? ఎదుటి వ్యక్తి నీ పట్ల ఆకర్షణ గురవుతారు, నీ పట్ల ఆకర్షణ పుడుతుంది, నీ మీద ప్రేమ పెరుగుతుంది, నిన్ను అర్థం చేసుకోవటం మొదలు పెడతారు, నువ్వంటే గౌరవం ఏర్పడుతుంది, సంబంధాలు మెరుగుపడతాయి. కానీ నువ్వు కూడా వాళ్ళను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి. వాళ్ళు నీ దగ్గరికి ప్రేమగా వచ్చినప్పుడు, నిన్ను అర్థం చేసుకోవాలని వచ్చినప్పుడు నువ్వు మళ్ళీ మొండిగా తిక్క తిక్కగా మాట్లాడితే బంధం మళ్ళీ కూడా కూలిపోతుంది. వాళ్ళు నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు కూడా అంతే ప్రేమగా వెళ్ళు. రెండు చేతులు కలిస్తే చప్పట్ల శబ్దం అద్భుతంగా ఉంటుంది. జాగ్రత్త, బంధాన్ని కాపాడుకో, గొడవ పెట్టుకోవద్దు, ఇక్కడ ఫిర్యాదు చెయ్యొద్దు. ఇక్కడ వేరు వేరు వ్యక్తుల కోసం కూడా నువ్వు వేరు వేరు శుక్రవారాలు చేసుకోవచ్చు. ఇక నాలుగవది, ఎక్కడ చూసినా కూడా చెడు శక్తి ఉంది బాబా, నా ఇంట్లో ఉంది, నా ఒంట్లో ఉంది, ఎక్కడ చూసినా నెగిటివ్ ఎనర్జీ ఉంది. అంటే ఎదుటి వాళ్ళు నన్ను చూసి ఈర్ష్యపడుతున్నారు, కుళ్ళుకుంటున్నారు, అసూయ పడుతున్నారు, ఎదుటి వాళ్ళు ఏడుపులు పడుతున్నాయి, ఎదుటి వాళ్ళ చెడు దృష్టి పడుతోంది, అనుకున్న పనులు జరగటం లేదు, అన్నీ ఆగిపోయాయి, ఎక్కడొక్కడన్నీ మూసుకుపోయినట్టు అనిపిస్తోంది, ఏం చెయ్యాలో దిక్కు తోచట్లేదు బాబా అంటూ ఎన్నిసార్లు బాధపడ్డావు. అనవసరమైన సమస్యలు వస్తున్నాయి, చిక్కులు వస్తున్నాయి ఇంట్లో, ఇదంతా కూడా ఈ జనాల వల్లనే అనిపిస్తోంది బాబా, నా ఇంట్లో నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉంది అనిపిస్తోంది, దాన్ని ఎలా తొలగించుకోవాలి తండ్రి అంటూ ఎన్నిసార్లు అడిగావు. చిక్కటి చక్కటి మార్గం చెప్తాను చూడు. ఒక మంగళవారం లేదా అమావాస్య రోజు ఒక గిన్నెలో ఒక పచ్చ యాలక్కాయ, కొద్దిగా పసుపు వేసి నీ పడక గదిలో పెట్టు. అలా దాన్ని తెరిచి ఉంచు, మూసి ఉంచకుండా అలా ఓపెన్గా రాత్రంతా పెట్టు. అప్పుడు చెప్పు, నా మీద ఉన్న చెడు శక్తి, నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ, జనాల కళ్ళు, జనాల ఏడుపులు, జనాల ఈర్ష, అసూయ అన్నీ కూడా నా నుంచి తొలగిపోవాలి, అన్నీ ఇందులోకి వెళ్ళిపోతున్నాయి అని అనుకో. మరుసటి రోజు ఆ నీళ్లను తీసి ఒక మొక్క మొదట్లో పోసై ప్రతి మంగళవారం కానీ ప్రతి అమావాస్య రోజు కానీ ఇలా మార్చి మళ్ళీ పెడుతూ ఉండు. నీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి, ఏవి నిన్నేం చెయ్యలేవు. ఇక ఐదవది, ఇక్కడ నీ మీద నీకు నమ్మకం లేకపోవటం, ఎక్కడైనా మాట్లాడాలంటే భయం, ఒక ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్ళి అక్కడ వాళ్ళ ముందు మాట్లాడాలి, సమాధానాలు చెప్పాలి, వాళ్ళు అడిగినటువంటి క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పాలి అంటే భయం, గుండెల్లో దడ, అంటే నీ మీద నీకు నమ్మకం లేకపోవటం. ఇలా చేస్తున్నప్పుడు ఒక ఏలక్కాయని తీసుకో, నా మాటల్లో ప్రభావం సత్యం ఉంది అని నెమ్మదిగా నమిలి తిని, అప్పుడు ఎక్కడ లేని ధైర్యం వస్తుంది. వంద మంది కాదు, లక్ష మంది, కోటి మంది ఉన్నా కూడా ధైర్యంగా నువ్వు చెప్పాలనుకున్నది ఎలుగెత్తి చెప్పే అంత ధైర్యం నీకు వస్తుంది. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు పిరికితనంతో కాకుండా ధైర్యంగా మాట్లాడే ఆ ధైర్యం నీకు వస్తుంది. ఈ ఒక్క ఏలక్కాయతో చెయ్యి. ఎన్నోసార్లు ఉద్యోగానికి వెళ్ళి ఆ ఇంటర్వ్యూలో వాళ్ళని చూడగానే భయం వేసి సమాధానాలు చెప్పకుండా వెనక్కి వచ్చావు, ఆ ఉద్యోగం రాకుండా పోయింది. బడికి వెళ్ళినప్పుడు అక్కడ స్కూల్లో అక్కడ టీచర్స్ అడిగిన వాటికి సమాధానం తెలిసి కూడా చెప్పలేక భయంతో వెనక్కి తగ్గావు. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేదు, నేను చెప్పేది సరేనా లేకపోతే తప్పు అవుతుందా, నేను తప్పుగా చెప్తే నవ్వుతారా నా తోటి పిల్లలు, లేకపోతే అక్కడున్న టీచర్స్ కొడతారా, ఇలా నీకు అన్నీ తెలుసు, చెప్పలేకపోతున్నావు, ముందుకు వెళ్ళలేకపోతున్నావు, నీ మీద నీకు నమ్మకం లేదు. ఈ ఒక్క ఏలక్కాయని ఈ విధంగా చెప్పి నువ్వు తిని చూడు, ఎంత ధైర్యం వస్తుందో, ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతావో ఎవరి ముందైనా ఎక్కడైనా. ఈ ఒక్క ప్రయోగం చేయి, చమత్కారం జరుగుతుంది, అద్భుతం జరుగుతుంది. ఇక నీ కోరిక త్వరగా నెరవేర్చుకోవాలి అంటే తర్వాత వచ్చే అమావాస్య తర్వాత మొదటి శుక్రవారం లేదా శుక్రవారం అమావాస్య అయితే అదే రోజు ఒక గ్లాసు నీళ్ళలో ఒక ఏలక్కాయను వేసి అక్కడ ఆ నీళ్ళలోకి చూస్తూ ఎలా చెప్పు. ఉదాహరణకు నాకు ఉద్యోగం వచ్చేసింది, లేదు నా బిడ్డలకు పెళ్లి జరిగింది, లేదు నాకు కోరుకున్న వ్యక్తితో పెళ్లి జరిగింది, నేను సొంతింట్లోకి వెళ్ళిపోయాను, నా వ్యాపారం బాగా అభివృద్ధి అయ్యింది, నాకు సంతానం కలిగింది, ఇలా నీకు ఏం కావాలో అది కోరుకో బిడ్డ, జరిగిపోయింది అని కోరుకో. రాత్రంతా కూడా అలా ఆ గ్లాస్ ఓపెన్గా పెట్టి మరుసటి రోజు ఆ నీళ్లు మొక్కల్లో పోసాయి. ఏడవది ఆఖరిది, జీవితంలో అవకాశాలు నీకు రావటం లేదు, వ్యాపారం బాగా నడవటం లేదు, పని చేస్తున్న చోట ఇంక్రిమెంట్లు రావటం లేదు, ప్రమోషన్ కోసం ఎంత ప్రయత్నించినా ప్రమోషన్ రాలేదు. అలాంటప్పుడు ఒక ఏలక్కాయను తెరువు, అందులో లోపల గింజలని చేత్తో పట్టుకుని ఇంటి బయట లేదా నీ ఇంటి ఆవరణలో లేదా కిటికీ దగ్గర ఉత్తరం ముఖం పెట్టి నిలబడు. ఇక్కడ ఒక్కసారి అంతా కూడా నీ కోరిక తీరింది అని చెప్పు. ఇక్కడ ఓం సాయిరామ్ అంటూ తలుచుకో. ఇక్కడ నీ కోరిక తీరిపోయింది అని మనసులో చెప్పుకొని ఆ గింజలను బయట చల్లి. ఈ చిన్న చిన్న ఉపాయాలే నీ అదృష్టాన్ని మార్చగలవు. అయితే ప్రతిసారి చెప్పినట్లు కష్టం తప్పదు బిడ్డ.
కర్మల మీద శ్రమ పెట్టు, నీ పని మీద శ్రమ పెట్టు. ఉపాయాలను నువ్వు ఒక ఆసరాగా తీసుకోవాలి. పూర్తిగా ఉపాయాల మీదనే ఆధారపడటం కాదు. నీ కష్టం మీద, నీ పనితనం మీద, నీ తెలివి మీద నువ్వు శ్రద్ధ పెట్టు. నువ్వు ఒళ్ళు విరిచి నీ తెలివి ఉపయోగించి పని చేసినప్పుడు ఈ ఉపాయాలు, సాయి ఆశీర్వాదం అన్నీ తోడవుతాయి. అంతేకాని నువ్వు బద్ధకంగా ఒక చోట నేను పడుకుంటా, ఈ ఏలక్కాయలు తీసుకొచ్చి ఈ విధంగా చేస్తా అంటే నీకు ఏది నీ జీవితం మారదు బిడ్డ. నువ్వు కష్టపడుతున్నావు, పని చేస్తున్నావు, నీ శ్రమకు తగ్గ ఫలితం రావటం లేదు, నువ్వు అనుకున్న విధంగా నువ్వు వెళ్ళలేకపోతున్నావు, చేయలేకపోతున్నావు, జనాల్లోకి ధైర్యంగా వెళ్ళాలనుంది, వెళ్ళలేకపోతున్నావు. అలాంటప్పుడు ఎలాంటివి చెయ్యి, నీ సాయి అనుగ్రహం నీ మీద ఉంది. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నువ్వు కోరుకున్నట్టు నీ జీవితం ఉంటుంది. నీ తలరాత మారుతుంది, నీ అదృష్టం మారుతుంది, నీ దశ దిశ మారుతుంది. మార్చేస్తానని నేను నీకు మాటిస్తున్నాను బిడ్డ. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది అంటూ బాబా గారు ఈరోజు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.